దేశభక్తి, దేశభక్తి, దేశభక్తి. మూతి మీద మీసం రాని చెడ్డీలేసుకొని తిరిగే చిన్నపిల్లాడి దగ్గర నుంచి తొంభై ఏళ్ల ముసలోడి దాకా మాట్లాడే మాట దేశభక్తి. ఈ మధ్య కాలంలో ఒక పెద్ద ఆయన వీడియో చేస్తూ దేశభక్తి గురించి మాట్లాడుతూ వందే మాతరం పాడే వాళ్ళే ఈ దేశంలో ఉండాలి, పాడలేని వాళ్ళు ఈ దేశం నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు. నార్త్ ఇండియా వాడికి సౌత్ ఇండియా వాడంటే పడదు, సౌత్ ఇండియా వాడికి నార్త్ ఇండియా వాడంటే పడదు. సరే, సౌత్ ఇండియా గురించి మాట్లాడుకుంటే తెలుగోడికి తమిళోడంటే పడదు, తమిళోడికి తెలుగోడంటే పడదు, కన్నడ వాడికి వీళ్ళిద్దరంటే పడదు. సరే, ఒకే భాష మాట్లాడే వాళ్ళన్నా ఒద్దిగ్గా ఉంటారా అంటే ఆంధ్ర వాడికి తెలంగాణ వాడంటే పడదు, తెలంగాణ వాడికి ఆంధ్ర వాడంటే పడదు. సరే, ఒకే రాష్ట్రం వాళ్ళైనా ఒద్దిగ్గా ఉంటారా అంటే కోస్తా ఆంధ్ర వాడికి ఉత్తరాంధ్ర వాడంటే పడదు, ఉత్తరాంధ్ర వాడికి కోస్తా ఆంధ్ర వాడంటే పడదు. సరే, ఒకే జిల్లా వాళ్ళైనా ఒద్దిగ్గా ఉంటారా అంటే ఒక నియోజకవర్గం వాళ్ళకి ఇంకో నియోజకవర్గం వాళ్ళు పడరు. సరే, ఒక నియోజకవర్గంలో అయినా ఒద్దిగ్గా ఉంటారా అంటే ఒక మండలం వాడికి ఇంకో మండలం వాడంటే పడదు. సరే, ఒక మండలంలో అయినా అందరూ ఒద్దిగ్గా ఉంటారా అంటే ఒక ఊరోడికి ఇంకో ఊరోడంటే పడదు. సరే, పోని ఒక ఊర్లో అయినా అందరూ ఒద్దిగ్గా ఉంటారా అంటే ఒక కులపోడికి ఇంకో కులపోడు అంటే పడదు, ఒక మతం వాడికి ఇంకో మతం వాడు అంటే పడదు. మన ఇల్లు దాటి కాళ్ళు బయట పెడితే లోకల్ నాన్ లోకల్ గొడవలే ఈ దేశంలో. ఇప్పుడు చెప్పండి, మనకి మన భారతీయులకి దేశభక్తి గురించి మాట్లాడే అర్హత ఉందా?